నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. నా పేరు చందన. నాతవరంలో టిడిపి జనసేన బిజెపి బహిరంగ సభలో ఒరిస్సా ఎంపీ భువనేశ్వర్ ఖలీల్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నాతవరం మండలం నాతవరం గ్రామంలో టీడీపీ జనసేన బీజేపీ ఓటమి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్, నర్సీపట్నం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఒరిస్సా ఎంపీ భువనేశ్వర్ ఖలీల్ మరియు నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే బోలెం ముత్యాల పాప, మండల తెలుగుదేశం పార్టీ నాయకుడు నందిపల్లి వెంకటరమణ మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరుస ఎంపీ భువనేశ్వర్ కళ్యాణ్ మాట్లాడుతూ నరేంద్ర మోదీని ఎన్నుకోవాల్సిన ఆవశ్యకత మనకి ఎంతో ఉందని, అదేవిధంగా అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ కు ఓటు వేసి గెలిపించాలని, ఆయనకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయని తెలిపారు. ఈ సందర్భంగా అనకాపల్లి ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ కు కమలం గుర్తుపైన, అయ్యన్న పాత్రుడుకు సైకిల్ గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని ఆయన కోరారు.
ఇక్కడ పథకాలు ఆపేస్తారు, మీ ప్రయోజనాలు నాశనం అయిపోతుంటే ఏమీ ఆపరమ్మా. మా ఒకటే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నెల రోజుల క్రితం మేము ప్రచారానికి బయలుదేరినప్పుడు కూటమికి అద్భుతంగా మెజార్టీలు ఇవ్వండి, పథకాలు ఎక్కడా ఆగవు. మా దగ్గర అధికారం లేకపోయినా ఒక రూపాయి ఎక్కువ వేసి మేము ఇప్పుడు దాకా ఆదుకున్నాం చాలా మందిని. అలాంటిది మా దగ్గర పవర్ ఉంటే పది రూపాయలు ఎక్కువ వేసి మీకు అద్భుతమైన పథకాలు ఇంతకు ముందు ఎంపీ గారు చెప్పారు. ఎంపీ గారు అంటారు, సీఎం రమేష్ గారు అనున్నాం. ఎందుకంటే వారు వన్ సైడ్ డిసైడెడ్ ఇక్కడ. ఇక ఆయన ఉన్నాడు గంజాయి గంజాయి ఎంపీ ఒక ఆయన ఇక్కడ ఉత్తరాంధ్రలో మేము ఎక్కడ శ్రీకాకుళం నుంచి రాజమండ్రి వరకు ఇతని హవా జరుగుతుందన్నమాట. గంజాయి అమ్ముకోవటం, గంజాయి ఇది, గంజాయి మాదక ద్రవ్యాలు, ఈ ప్రభుత్వమే దరిద్రం పట్టిపోయింది మొత్తం అన్ని రకాలుగా. ఎక్కడైనా అమ్మ చెల్లెలు చీర కట్టుకుంటే ఏడ్చే అమ్మాయిని మనం ఎక్కడైనా చూసామా ప్రపంచంలో? మన నాతవరం మండలంలో నర్సీపట్నంలో కూడా మనం చూసున్నాం. ఒక ఆవిడ ఏదో పాపం క్యాన్వాస్కి వెళ్తూ ఎటు వెళ్తూ ఆ ఇదిలో పసుపు చీర కట్టింది మహాతల్లి. ఆవిడ చూడంగానే పసుపు చీర మీద కూడా కామెంట్లు పెట్టేశాడు ఇతను. ఇతనికి ఒక సోషల్ మీడియా ఉంది, సజ్జల భార్గవ ఉన్న రామకృష్ణారెడ్డి కొడుకు, అది ఇష్టం వచ్చినట్టు రాయటం. వాళ్ళందరికీ కూడా చీటీ తిరిగే రోజు దగ్గరలో ఉంది. చెల్లెల్ని గౌరవించలేని అన్నయ్య లాంటి ముఖ్యమంత్రి మాకెందుకమ్మా? మా తండ్రిని గొడ్డలతో నరికేసిన వివేకానంద రెడ్డి గురించి పట్టించుకోని ముఖ్యమంత్రి మాకెందుకు? ఒక మాట అంటాడు, బుల్లెట్ గన్లో ఉన్న బుల్లెట్ ముందు దానికన్నా జగన్మోహన్ రెడ్డి ముందు ఉంటాడు. దేనికి ఏం చేశారు ఈ రోజు? నీ వ్యవస్థలన్నీ అడ్డం పెట్టి ఈ రోజు నువ్వు అవినాష్ రెడ్డి గారిని కాపాడుకుంటున్నావు. సొంత చెల్లెల్ని పక్కన పెట్టేసి తల ఒక దారి చేసావు. మరి నువ్వు పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు అప్పుడు ఏమనేవారు?
జగనన్న వదిలిన బాణం శర్మలమ్మ తిరిగింది, మొత్తం నీకు అధికారం తీసుకొచ్చి పెట్టింది. మరి అటువంటి ఆమె ఇప్పుడు కాంగ్రెస్ బాణం అయిపోయింది, అది నీకే గుచ్చుకుంటుంది. పది పదిహేను శాతం నీ ఓట్లన్నీ కాంగ్రెస్ వాళ్ళకి వెళ్ళిపోతాయి. నువ్వేదో అనుకుంటావు మొత్తం మేమే వచ్చేస్తున్నాం, మాదే అధికారం అని చెప్పి. నీకేంటంటే మా బీజేపీ పెద్దలు మోదీ గారు, అమిత్ షా గారు కానీ, రాజా రాజ్నాథ్ సింగ్ గారు కానీ బీజేపీ అంటే బాగా హిందువులు బాగా ప్రేమిస్తారు కాబట్టి నువ్వు ఎన్ని వెంకటేశ్వర స్వామి విగ్రహాలు తీసుకెళ్ళినా అక్కడ గదిలో పెడతారు అంతే. అది అది నీ మీద ప్రేమ అనుకో జగన్మోహన్ రెడ్డి గారు. అదేంటంటే వెంకటేశ్వర స్వామి మీద ఉన్న భక్తితోటి నువ్వు ఇచ్చే ప్రసాదం కానీ నువ్వు ఇచ్చే విగ్రహం కానీ తీసుకుని ఆఫీసులో పెడతారు. అంత మాత్రాన బీజేపీ మొత్తం నాకు సపోర్ట్గా ఉంది అని అంటే మనకు సిగ్గు ఉండాలి. నిన్న ఇప్పుడు రాజంపేట.
మీరు అలాగ అయిపోతుందా లేదా జగన్మోహన్ రెడ్డికి? నిన్న వాళ్ళ చెల్లెలు చెప్తాంది, ఏ ఇంట్లో అయినా కూడా ఆడబిడ్డల్ని ఇబ్బంది పెట్టిన వారు ఎవరు కూడా బాగుపడలేదు అని. చరిత్రలో కూడా చూసాం, చరిత్రలో కూడా చూసావా లేదా? ఎవరైనా ఆడబిడ్డలకు మోసం చేసిన వారు బతికి బయటపడిన దాఖలాలు లేవు. Same to same Jaganmohan Reddy. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. ఇక్కడ ఇప్పుడు ఇంతసేపు లలిత గారు చెప్పారు కదా, నేను పోతే ఏమి చేస్తాను, మోదీ ముత్యాల నాయుడు ఢిల్లీకి పోతే ఏం చేస్తాడు? ఆయన ఢిల్లీకి ఎక్కడ పోయేది? ఇంట్లో రోజు వాళ్ళ కొడుకుతో గలాడు, నిన్న కూడా కొడుకున్నాడు, అవునా కదా? మీడియాలో వస్తాను చూడండి, ఎవరితో కొడుకుంటున్నాడు? సొంత కొడుకుతో. ఇంకొక అతను ఉన్నాడు, భార్య తమ్ముడు, సొంత చనిపోయిన భార్య తమ్ముడు, రోజు ఆమెతో కొడుకునే. ఆయన ఎక్కడ అనకాపల్లికి రావట్లా, ఇంకా ఢిల్లీకి పోతాడు. ఎక్కడ పోతాడు? ఢిల్లీకి. మొన్న నాలుగు రోజులు పోతే ఆవిడ అమరావతికి పోయే పని కూడా లేదు, ఎక్స్ఎమ్మెల్యేనే. కాబట్టి ఏమాత్రం అనుమానం లేదు, అతనికి మనకి సాటి లేదు. ప్రజలందరూ డిసైడ్ అయిపోయారు. మీరు భారీ మెజారిటీతో ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారిని నన్ను గారిని గెలిపిస్తే రేపు ఆయన మంత్రి. ఏంటి మంత్రి? ఆయన ఏ పదవి కావాలంటే ఆయన రాసుకునేది మంత్రి, అవునా కదా? ఆయన చేయని పదవి ఏమన్నా ఉందా ఇప్పటి వరకు? చేయలేకుండా ఉండేది నాకు తెలిసినంత వరకు ఒక హోంమంత్రి, ఫైనాన్స్ అనుకుంటా, ఫైనాన్స్ మంత్రి కదా. కాబట్టి ఆయన
ఈ ఈ దేశంలో పరిపాలించడం కోసం, ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం కోసం ఒకటయ్యి ప్రజలకి మంచి చెయ్యాలి అనే ఉద్దేశంతో మరి ఒక కూటమిగా ఏర్పడి మీ ముందుకు వస్తున్నారు. మీరందరూ ఆలోచించండి, నాయకుడంటే ఏంటి? నాయకుడంటే నమ్మకం, నాయకుడంటే సర్వీస్, సేవ అని నిరూపించుకునే నాయకుల్ని ఎంచుకోవాల్సిన బాధ్యత ప్రజలపైన ఉన్నది.
అంతేగాని నాయకుడంటే నాకు డిప్యూటీ సీఎం ఇచ్చారు, నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిని, అది ఎంతవరకు మీరు కూడా ఒకసారి ఆలోచించండి. గతంలో నేను శాసనసభ్యురాలుగా ఎన్నికైనప్పుడు నాతవరం మండలానికి నేను ఏ ఏ కార్యక్రమాలు చేశానో మీ అందరికీ తెలిసిన విషయమే. స్వతంత్రం వచ్చినా కానీ ఈ ఈ ప్రాంతంలో అది ఎక్కడా కూడా రహదారి సౌకర్యం కానీ, అలాగే వాటర్ వాటర్ స్కీములు కానీ ఏ రకమైన అభివృద్ధి ఈ నాతవరం మండలానికి దక్కలేదు.
బ్రాందీ షాపులు తీసేసే వరకు కూడా నేను ఓటు అడగనందు. మరి ఇప్పుడు ఓటు అడుగుతుందా? కిందకొచ్చి అడుగుతుందా ఓటు? అడిగి అడుగుతుందా? అంటే అన్నీ కూడా ఆలోచన చేసుకొని రాష్ట్ర భవిష్యత్తు కోసం నర్సీపట్నంలో హాస్పిటల్ కట్టాను నేను. నూట యాభై పడకల ఆసుపత్రి. దాని డాక్టర్లు ఉండరు, కరెంట్ ఉండదు, మందులు ఉండవు, మధ్యాహ్నం పేషెంట్లు భోజనం లేదు. మరి ఎమ్మెల్యే ఏం పీకుతున్నాడమ్మా? ఎమ్మెల్యే ఏం పీకుతున్నాడు? కనీసం రోగులకి తిండి కూడా పెట్టలేడు. ఇవాళ మీరు రోడ్లు చూశారు. ఆ రోజు తెలుగుదేశం టైంలో నేను పంచాయతీరాజ్ మెచ్చుకున్నప్పుడు సిమెంట్ రోడ్డు ఎక్కడ పడితే సిమెంట్ రోడ్లు వేసాం. వీడు వచ్చి ఒక పెద్ద సిమెంట్ రోడ్డు వేసాడమ్మా. అక్కడ సెంటర్ నుంచి తాండవ రిజర్వేర్ నుంచి గొలుగొండ మండలం జోగుంపేట వరకు కూడా రోడ్డు వేయించాను నేను. అది కూడా శంకుస్థాపన చేసి వదిలేశాడు. ఎందుకు మరి ఎమ్మెల్యే రోడ్డు అంతా బొక్కలు పడింది, ఎక్కడైనా అంత మట్టి వేసాడమ్మా, సిమెంట్ వేసాడమ్మా? అప్పుడు చెప్తాడు. మొన్న మొన్న ఈ మధ్య రెండు నెలల క్రితం నాతవరానికి జూనియర్ కాలేజ్ తెచ్చారు, కాలేజ్ తీసుకొచ్చాడు జూనియర్ కాలేజ్ అని.